హాయ్, హలో, నమస్తే, welcome to i6 network. మనకి ప్రతి వారం చాలా సినిమాలు వస్తాయి, చాలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద హీరోలు వస్తారు. కానీ ఈసారి మాత్రం ఒక చిన్న హీరో ఒక పెద్ద కథ పట్టుకొని మన ముందుకైతే వచ్చేస్తున్నారు, ఒక మంచి డైరెక్టర్ని పట్టుకొని. కానీ నాకు ఈ సినిమా అంతా ట్రైలర్ చూసా, నాకు చాలా బాగా నచ్చింది. కానీ ట్రైలర్ కంటే బాగా అందరూ ఒక సాంగ్ ఉన్నదబ్బా. 2 ఇయర్స్ ముందు రిలీజ్ అయింది సాంగ్ అయితే. నాకు ఆ సాంగ్ ఇప్పుడు చూసాను నేను, పీక్స్కి అయితే వెళ్ళిపోయింది. ఒకసారి ఆన్లైన్ ఒకసారి అడుగుదాం. సార్ హాయ్ అండి.
హాయ్.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు ఇద్దరు?
అండ్ సూపర్ సూపర్.
హాయ్.
సూపరా? మీరు బాగుంటారు, మీరు ఇంకా బాగుంటారు. ఓకే సార్, మీరు ఎన్న మూవీ సార్ ఇది?
ఇది సెకండ్.
Second movie sir. నేను చూసా కన్నీళ్ళు
kaalama eekannil endhuke.
కాలమై కన్నీళ్ళు.
kaalama eekannil endhuke. ఏంటి సార్ ఈ కథ వెనక, ఈ టైటిల్ వెనకాల ఉన్న కథ?
అది థియేటర్లో చూస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది. సో నేను చెప్పడం అనేది ఒకలాగా ఉంటే, సో థియేటర్లో చూస్తే చాలా హ్యాపీ ఉంటుంది. సో kaalama eekannil endhuke అనేది అంటే, సో మనం కాలాన్ని క్వశ్చన్ చేస్తున్నాం అంటే మనిషి కష్టం లేని మనిషి ఉండడు.
అవునండి.
సో అందుకే ఈ కథ నేను రాయడం జరిగింది. కంటెంట్ బేస్ ఉన్న సినిమా.
అంటే కష్టాలు పక్కా ఉంటాయని, మనకు బయట కష్టాలు సినిమాకి వెళ్ళినా సరే ఆ కష్టాలు ఎవరు చూస్తారని.
అయితే ఇది రియల్ స్టోరీ,
ఓకే, మీదా?
నాది కాదు. సో ఒక అంటే మా ఊరు పక్కన విలేజ్, ఇప్పుడు మేము ఏదైతే విలేజ్లో షూటింగ్ చేసినామో ఆ విలేజ్లో జరిగిన కథ. సో దాన్ని ఏం చేశాను, సినిమాటిక్గా మార్చుకొని చేయడం జరిగింది.
ఓకే సార్. కానీ బయట చూస్తే చాలామంది ఫేమ్ ఉన్న హీరోలు ఉన్నారు, మరి ఈయన గారిని ఎందుకు పట్టుకోవచ్చని చూసారు?
ఎస్, మంచి క్వశ్చన్. నాకేంటంటే ఈ కథకు నాకు కొత్త వాళ్ళు అయితేనే బాగుంటుంది. సో వాళ్ళైతేనే నేను ఇలా చేయనా అంటే అలా చేయగలరు. మళ్ళీ ఒకటి ఏంటంటే, సో మంచి పర్ఫామ్ చేసిండు, చాలా బాగుంటుంది యాక్షన్ కానీ, సో సాంగ్స్ కానీ, రొమాన్స్ కానీ, అంటే ప్రతిదీ కూడా. సో ఇది చెయ్యి అంటే అది నేను చేయను అనేది కాకుండా చాలా బాగా చేసిండు. నేను ఇచ్చిన అంటే ఫెసిలిటీ అంటారు కదా, సో వాటిలో అవన్నీ వినియోగించుకొని చాలా బాగా చేశాను.
అంటే మీకు ఎలా అనిపించింది అన్న kaalama eekannil endhuke?
కానీ కన్నీళ్ళు బాగా తెప్పించింది బ్రో. చాలా కష్టపడ్డాము. ఓవరాల్గా మేము లొకేషన్లో ఒక 15 to 20 members ఉన్నాము. ఒక 35 to 40 days, 40 days అక్కడే ఉన్నాము. షూటింగ్ వెళ్ళినప్పుడు ఎగ్జైట్మెంట్తో వెళ్ళాము. వచ్చేసేటప్పుడు మాకే పటపటపట కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఎక్కడన్నా మొత్తం అంతా షూటు?
సిద్దిపేట పక్కన మందేపల్లి అనేది అక్కడ విలేజ్లో చేసాం. మొత్తం రియాలిటీ. ఇందులో పెద్ద చెరువు ఉంటుంది, చెరువులో చేపలు పట్టడము, రియల్గా చేపలు తినడము,
చూసా. అవును, రియల్ చేపలు తిన్నది గట్ట.
తిన్నాము.
కానీ నేను ట్రైలర్లో ఒక షార్ట్ చూసాను సార్, ఆ వల వేయడము అది ఎక్సలెంట్ ఉంది.
యా యా
ఆ షార్ట్ అయితే చాలా బాగా నచ్చింది.
అలాంటివి చాలా ఉంటాయి మూవీలో.
అయితే చాలా అంటే వీళ్ళు మార్నింగ్ లేచినప్పటి నుంచి వీళ్ళు మాస్ కుర్రాళ్ళు, అంటే ఐదుగురు మాస్ కుర్రాళ్ళు ఏంటంటే పొద్దున్న లేవడం, సో చేపలు పట్టడం, అంటే చెరువుకి వెళ్ళి ఆడ చేపలు వలలేస్తూ చేపలు పడుతూ సిగరెట్ తాగి మందు కూడా తాగుతూ వాళ్ళలో వాళ్ళే కొట్టుకోవడం, సో మళ్ళీ వాళ్ళే కలిసి ఉండడం.
ఓకే. రియల్ స్టోరీ ఇప్పుడున్న జనరేషన్కి.
సో అది అది
కానీ సినిమాకి ఎందుకని ఇంత లేటు? ఎప్పుడో 2 years back ఏమో ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఇప్పుడు రిలీజ్ అవ్వడానికి రీజన్ ఏంటి?
సో అంటే మేము step by step, step by step మొత్తం సో సాంగ్ చేశాము. One by one, one by వదులుకుంటూ వదులుకుంటూ అలా వచ్చేసాం. నా ఫస్ట్ మూవీ కూడా అంతే. సో ఫస్ట్ షెడ్యూల్ పెట్టాము, టీజర్ కట్ చేసాము, సో వదిలేసాం. సో మొత్తం సినిమా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ one by one, one by one వదులుకుంటూ వచ్చాం.
మీరు బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు మూవీలో, చూస్తుంటే తెలుస్తుంది.
ఎంజాయ్ లేదు, అదొక బాధ్యత.
అదే అన్న ఎంజాయ్ అంటే యాక్టింగ్ అన్న, పర్ఫార్మెన్స్ అంటున్నా, మీరే ఎంజాయ్ అనుకుంటున్నారు.
అది బాధ్యతగా తీసుకొని చేసిన. నాకు ప్యాషన్ సినిమాలు చేయడం అనేది పిచ్చి.
అంటే సినిమాలు చేయడం పిచ్చా, రొమాన్స్ చేయడం పిచ్చా?
<laughs> ఇదో సినిమా చేద్దామని వచ్చినప్పుడు అందులో ఉన్న ప్రతిదీ చేయాలి, ఎమోషన్. మీరు ఎందుకు ఓన్లీ రొమాన్స్ని పట్టుకుని వేలాడతారు?
అంటే
అంటే రొమాన్స్ అంటే అంత పిచ్చా?
మాకు పిచ్చని కాదు, ఇప్పుడు నేనున్నాను, నా పక్కన ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయితో నేను రొమాన్స్ చేస్తే 10 మంది చూస్తారు.
ఓకే ఓకే ఓకే.
కానీ నేను అదే ఇంకొక ఆంటీతో రొమాన్స్ చేశాను అనుకో, చాలా మంది చూడరు.
అక్కడ రొమాన్స్ అనే కాన్సెప్ట్ తీసేస్తే అరే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సినిమాలో వాళ్ళిద్దరూ లవర్స్ ఉన్నారు, లవర్స్ ఉండి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు బయట సమాజం మొత్తము చేసుకుంటున్నారు కదా, అది కాకపోతే అదాన్ని మనం పబ్లిష్ చేయకుండా అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది ఇట్లా ఉండిన తర్వాత ఇంత బాధ్యతల్లో నుంచి పుట్టేదే ప్రేమ, దాంతోపాటు మన సినిమా.
ప్రేమ.
కొన్ని
సినిమా కథ ఏంటి, ఎలా స్టార్ట్ అవుద్ది, ఎలా ఎండ్ అవుద్ది?
అంటే డైరెక్టర్
నేను చెప్పాలా? నేను చెప్పమంటారా?
మీరు కాదండి, ఆయన చెప్పాలి, మీరు కదా, మీ ఆయన చెప్పాలి, మాకు మీరే చెప్పాలి.
డైరెక్టర్ గారు చెప్తే బాగుంటుంది. అది
చెప్పా, నిన్ను అడిగాడు కాబట్టి చెప్పేది.
సినిమా ఎట్లా ఉంటుంది అంటే ఫ్యామిలీ, ఇది ఫ్యామిలీ కథ, ఫ్యామిలీతో అందరూ వెళ్ళి చూడొచ్చు. ఎట్లా ఉంటుంది అంటే లవ్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రతి సినిమాలో అమ్మాయి వెనకాల అబ్బాయి పడతాడు.
అవును, చెప్పకండి, సినిమా చూడొద్దా, మీకు టికెట్లు తెగొద్దా?
ఈ సినిమాలో డెఫినెట్ అంటే చెప్పట్లేదు నేను, ఇంకా చాలా ఉన్నాయి లోతులో. నేను పై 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 బ్రీఫ్గా మాత్రం చెప్తున్నాను, ఇంకా లోతులో వెళ్ళట్లేదు. లోతులో మీరు వెళ్తే చూస్తారు కదా, తెలుస్తుంది మీకే.
సార్, ఇప్పుడు సినిమాలు చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఎన్నో లక్షలు పెట్టి సినిమాలు తీస్తున్నారు. అవి ఇప్పుడు మనం చూసుకుంటే ఈ రోజుల్లో వారానికి మించి ఏ సినిమా ఆడతారు, కానీ వాళ్ళు అప్పు చేసి తీసుకొస్తున్నారు ప్రొడ్యూసర్స్. మరి మీకు అటువంటి ఇబ్బంది ఏమైనా పడే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అండి. ఇబ్బంది గురించి ఆలోచిస్తే సినిమాలు చేయలేము. సో కంటెంట్ బాగుంటుంది, సో పర్ఫార్మెన్స్ బాగుంటుంది, మేకింగ్ బాగుంటుంది. సో నెక్స్ట్ మనం చేసిన దాన్ని ఆడియన్స్ నిర్ణయిస్తారు. సో వీళ్ళు ఎలా కష్టపడ్డారు, ఎలా చేశారు. రేపు థియేటర్ నుంచి మొదలు పెడితే ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా సో మంచి కంటెంట్ ఉంటే అందరూ ఆదరిస్తారు. అది డెఫినెట్లీ. అవి ఇబ్బంది అనేది కంపల్సరీ కామన్ అది.
బ్రో, కాంపిటీషన్ అనేది ప్రతి దాంట్లో ఉంది.
ఇప్పుడు కాంపిటీషన్ ఉందని మనం భయపడి వెనక్కి తగ్గామనుకో, రేపు పొద్దున మనం ఏం చేయలేము. ఇప్పుడు ఊర్లో వ్యవసాయం చేసుకోవాలి, లేకపోతే ఊర్లోనే ఏదో చేసుకోవాలి.
అవునండి.
ఊరు నుంచి మనం బయటికి రావాలంటే కాంపిటీషన్ ఉన్నా కూడా అరే అంతమందిలో మనం ఇది అవ్వాలనే మైండ్లో పెట్టుకొని వస్తేనే అది మనం బయటకు వచ్చి సిటీలో ఉండి 4 రోజులు వెయిట్ చేసి బాధలు పడి చేస్తేనే నెగ్గుతాం. బాధపడని జీవితమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూవీనే, ఈ మూవీ చూడండి ఎంత బాధ ఉంటుందో అంత పుషింగ్ ఉంటుంది. ఈ మూవీ మంచి మీ అందరికీ మంచిగా అర్థమవుతుంది. ఇది విలేజ్ వాళ్ళకి బాగా అర్థమవుతుంది. విలేజ్ వాళ్ళు స్ప్రెడ్ చేసి అట్లా సిటీలో పాడేస్తారు అన్నమాట. అప్పుడు ఇంత బలగం ఉంది, ఇప్పుడు బలగం సినిమా ఉంది.
అవునండి.
ఫస్ట్ ఈ విలేజ్ వాళ్ళే హిట్ చేశారు దాన్ని.
అవును, వాళ్ళే పదే పదే చూసారండి సినిమాని. అవును.
విలేజ్ వాళ్ళు హిట్ చేసిన తర్వాత అరేంది ఈ సినిమాకి ఎంతమంది చూస్తున్నారు, అన్ని సినిమాలు చూస్తున్నారు, దీంట్లో అంతగానం ఏముందని చెప్పి అది సిటీ వరల్డ్ కూడా స్ప్రెడ్ అయిపోయింది. అట్లా అట్లా ఎంకరేజ్ చేశారు. ఎట్ the same time మాది కూడా విలేజ్ వరల్డ్కి బాగా నచ్చుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత వాళ్ళు అట్లా అట్లా స్ప్రెడ్ చేసేస్తారు, సిటీలోకి వస్తే ఇక దుమ్దాం అయిపోతుంది.